Hi అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఇవాళ వచ్చేసరికి సిల్క్ శారీస్ అండి. ఈ సిల్క్ శారీస్ డ్యామేజ్ అండి, అంటే డ్యామేజ్లో వచ్చాయి. I think 99% రాదు, 1% మాత్రం డ్యామేజ్ వస్తుంది అనుకోండి. ఖచ్చితంగా డ్యామేజ్లోయే తీసుకుంటున్నారు కదా, డ్యామేజ్ ఎక్కడొచ్చినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుక్ చేసుకోండి, ఓకేనా? ఈ శారీస్ క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. విత్ బ్లౌజు, ఓకే. 6.30 కటింగ్ వస్తుంది. కటింగ్లో కానీ మీకు కటింగ్ కానీ శారీలో మీకు డ్యామేజ్ కానీ ఏది డ్యామేజ్ వస్తుంది. కటింగ్ మాత్రం చిన్నది రాదండి. పళ్ళు బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, డ్యామేజ్ అంటే ఎలాంటి డ్యామేజ్ వస్తాయి అంటే చెప్తాను చూడండి. అయితే ఏదన్నా చిన్నది, అతి చిన్న సూక్ష్మ లోపాలండి పైన, అది కూడా పైనే. క్లాత్ అయితే నిజంగా సూపర్ ఉందండి. మీరు దగ్గర పెట్టుకొని చూసినా కూడా ఈ శారీ ఎంత బాగుందండి. ఈ శారీస్ వచ్చేసరికి 1000కి 3 శారీస్ మ్యామ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫ్రీ షిప్పింగ్ అండి, విత్ ఫ్రీ షిప్పింగు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉన్నాయి, ఓకేనా? ఇంకోటి ఏంటంటే 1000 రూపాయలకి 3 అన్నారు కదా, 2 శారీస్ ఇస్తారా అని అలా అంటే ఇస్తానండి, ఇవ్వడానికి ఇబ్బంది ఏం లేదు. కానీ సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఇవ్వలేనండి. 2 శారీస్ కాదు, 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. దీనికి డ్యామేజ్ అనేది పెద్ద ఎక్కడా రాదు. ఇదిగో చిన్నది, అతి చిన్న సూక్ష్మ లోపాలే. నేను మీకు అలా పెద్ద డ్యామేజ్ వచ్చింది కంపల్సరీ తగ్గించేసేస్తాను. ప్రతి శారీ కూడా సూపర్ ఉందండి. ప్రతి శారీకి బ్లౌజ్ అనేది కంపల్సరీ వస్తుంది, పళ్ళు వస్తుంది. యాక్చువల్గా ఇట్లా ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది ఉంది, ఇది వచ్చేసరికి ఆల్ అవుట్ డిజైన్. ఇంకా దీనికి పళ్ళు అంటూ సపరేట్గా ఏమీ రాదండి. పళ్ళు రావాల్సిన వాటికి పళ్ళు వస్తుంది, ఓకేనా? అట్లా శారీస్ అయితే అతి చిన్న సూక్ష్మ లోపాలే, పెద్ద సూక్ష్మ లోపాలు కాదు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. దీనికి ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా శారీ అయితే, నిజంగా చాలా బాగుందండి. శారీ మొత్తం ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇది మనం ఫాల్ వేసుకుంటాం కదా, అక్కడ వచ్చిందండి, ఓకేనా? అసలు క్లాత్ అయితే భలే ఉందండి, ఓకేనా?
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. సింగిల్ పీస్ పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. 3 పీసెస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీరు 3 కన్నా ఎక్కువ తీసుకోండి, ఎన్నైనా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్కి ఇస్తాను. 1 2 తీసుకుంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, 1 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కాదు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఒకటి కంటే ఎక్కువ ఎన్ని తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రతిదీ కూడా డ్యామేజ్ ఎక్కడొచ్చింది అనేది పర్టికులర్గా చెప్తా. పెద్ద డ్యామేజీ అంటే ఇప్పుడు మీకు అది శారీలో పెద్ద డ్యామేజీ కాదండి, అది లెక్క. కింద ఫాలు దగ్గర అలా వచ్చింది అంతే. శారీ మొత్తం కూడా ఇలా మంచి పింక్ అండి, పట్టు రాణి. ఇది రెడ్ కాదు, పట్టు రాణి అండి. మంచి పికాక్స్, సూపర్ ఉంది శారీ. ప్రతిదానికి బ్లౌజ్ వస్తుంది. డ్యామేజ్ ఎక్కడో ఒకదానికి వస్తుందండి అంతే. డ్యామేజీ అయితే డ్యామేజీ. ఓకే, 1000కి 3 శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకేనా? సింగిల్ శారీ కావాలి అంటే మాత్రం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. 2-3 శారీస్ తీసుకుంటే మాత్రమే షిప్పింగ్, 2 కాదండి 3 శారీస్ తీసుకుంటేనే షిప్పింగ్ అనేది ఫ్రీ. పళ్ళు, బ్లౌజు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. ఎంత బాగుందో తెలుసా క్వాలిటీ నిజంగా అండి. 630 కటింగ్ వస్తుంది, ప్లస్ బ్లౌజ్ వస్తుంది. పెద్ద పెద్ద చీరలు అండి, నో ప్రాబ్లం. చీరల్లో అసలు డోకా పడాల్సిన అవసరమే లేదండి. ఓకే, డ్యామేజ్ ఎక్కడైనా వస్తే పర్టికులర్గా చెప్తాను. I think ఏదో ఒకటి రెండింటికే డ్యామేజీ. నెంబర్ 1 క్వాలిటీ అండి ఇది, అంతా బాగుంది క్వాలిటీ. ఓకే, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ ఇలా పళ్ళు వస్తుంది. మంచి వైలెట్కి సన్న చుక్క, సూపర్ ఉందండి శారీ. మీకు సింగిల్ కావాలంటే సింగిల్ పీస్ ఇవ్వడానికి నో ప్రాబ్లం, షిప్పింగ్ అనేది పడిద్ది కంపల్సరీగా. ఓకేనా? శారీ అయితే మస్తుందండి. ఇదిగోండి, కట్టు చెంగు దగ్గర, చెంగు దోపుకునే దగ్గర వచ్చింది డ్యామేజీ. ఓకే, ఇదండి, ఇది బ్లౌజ్లో అలా కత్తిరి పడినట్టు వచ్చింది అంతే. ఇంకెక్కడైనా వచ్చిందేమో చూద్దాం. శారీ కలర్ అయితే మస్తుందండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. నిజంగా మీరే చెప్తారు బాగుందండి క్వాలిటీ అని మాత్రం మీరే చెప్తారండి, అంత బాగుంది. ఓకేనా? 1000కి 3 శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎంత బాగుందండి కలరు కదా, నిజంగా భలే ఉంది కలరు, మంచి వైలెట్ అండి. ఇది పళ్ళు. ఓకే, బ్లౌజ్ కంపల్సరీ బ్లౌజ్ వచ్చింది. 1000కి 3 శారీస్ అండి. కొంచెం ఏదన్నా పెద్దది అనిపించిన వాటికి మాత్రం నేనే రేట్ తగ్గించి పెడుతున్నా. అలా తగ్గించినవన్నీ కలిపి పెట్టుకున్నా కూడా ఓకే. మీకు ఒక్క శారీ కాకుండా 3-4 శారీస్ తీసుకుంటే మాత్రం ఇంకా ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. సపోటా కలర్కి వైట్ కలర్ ఎంత బాగుందండి చీర, నిజంగా భలే ఉందండి. డ్యామేజ్లో వస్తే మంచి క్వాలిటీస్ వస్తాయండి, నిజంగా చెప్తున్నా. అవి మాకు బాగా తెలుసు. డ్యామేజ్లో వస్తే మాత్రం మంచి మంచి క్వాలిటీస్ వస్తాయండి వీటిల్లో. ఓకే, 1000కి 3 శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. రత్నావళి కలరు శారీలో పళ్ళు ఇలా వస్తుంది. మంచి కనకాంబరం కలర్కి ఆల్ ఓవర్ డిజైన్ ఇలా. డ్యామేజ్ ఏదైనా కనపడితే మాత్రం కంపల్సరీ చూపిస్తానండి. అప్పుడు డ్యామేజ్లో మాత్రం మీకు రేటు కూడా చూసే చూపెడతాను. ఓకేనా? 1000కి 3 చీరలు అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు సింగిల్ కావాలంటే షిప్పింగ్ అనేది పడిద్ది కంపల్సరీగా. ఓకేనా? ఇవి డ్యామేజ్ పీసెస్ అండి. డ్యామేజ్ ఎక్కడొచ్చినా పర్లేదు అనుకుంటేనే తీసుకోండి, కానీ 1% డ్యామేజ్ వస్తుంది. అతి చిన్న సూక్ష్మ లోపాల్లో మనకి ఈ శారీస్ దొరికాయి. ఎంత బాగున్నాయి అంటే క్వాలిటీ మస్తుంది. ఇదండి కుచ్చిళ్ళ దగ్గర కుచ్చులు పోసుకుంటాం కదా మన చెంగులోకి, అక్కడ అండి డ్యామేజ్, ఇంకెక్కడా లేదు. 1000కి 3 శారీస్ అండి, 1000కి 3 శారీస్, మంచి క్వాలిటీ. పళ్ళు బాగుంది కదా, శారీ మంచి మెరూన్. ఓకే, డ్యామేజ్ ఎక్కడా రాలేదండి. కలరు డిజైను అంతా అయితే సూపర్ ఉందండి. అస్సలు క్వాలిటీ అయితే అసలు చెప్పక్కర్లా, అంత బాగుంది. 1000కి 3 చీరలు అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఎంత బాగుందండి క్వాలిటీ, మంచి మెరూన్ కలర్, ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ ఉందండి శారీ. 1000కి 3 శారీస్ అండి. ఇది బ్లౌజు, అంతేలే కరెక్ట్గా పట్టుకున్నా.
ఇది ముందు.
ఇది బ్లౌజ్ అండి, పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి ఐటమ్ అయితే. ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్ అండి.
నేను డ్యామేజ్ వస్తే ఖచ్చితంగా చూపిస్తానండి. ఎక్కడ వచ్చింది అనేది కూడా చెప్తాను. ఓకే, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు తిరిగినా కూడా ఈ ఐటెం తెచ్చుకోలేరండి. ఒక్కోసారి అంటే మీ దగ్గరేనా అనొచ్చు, అలా అని కాదు, ఎవరి బేరం వాళ్ళదే. కానీ క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ అండి. మాకు ఇలాంటి శారీస్ ఎప్పుడు పెట్టినా కూడా మంచి బాగా కొంటారండి. ఓకే, శారీ మొత్తం చాలా బాగుంది. 1000కి 3 శారీస్ అండి. ఫ్రీ షిప్పింగ్లో 1000కి 3 శారీస్ చక్కగా తీసుకోవచ్చు. ఐటమ్ అయితే నెంబర్ 1 ఐటమ్. ఇది బ్లౌజు. ఇది పళ్ళు. ఎంత బాగుందండి ఐటమ్. ఓకేనా, సూపర్ ఉందండి. 1000కి 3 శారీస్ అండి. పళ్ళు బాగుంది, డిజైన్ కూడా బాగుంది. ఓకే, క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉందండి. 1000కి 3 చీరలు అండి. ఓకేనా, సూపర్ ఉందండి శారీ. చాలా బాగున్నాయండి. డ్యామేజీ అనేది చాలా అరుదుగా వచ్చింది ఐటమ్ అయితే. ఓకే, నిజంగా చెప్తున్నా, సూపర్ ఉంది శారీ. ఇది బ్లౌజు, పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. 1000కి 3 శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు.
అది వేరే
మంచి మంచి డిజైన్స్ అండి, నిజంగా చెప్తున్నా, మంచి మంచి డిజైన్స్. ఏదో ఇప్పుడు ఇన్ని శారీస్ ఓపెన్ చేసాం కదా, అందులో ఒక్కదానికి మాత్రం బ్లౌజ్ రాల, దీంట్లో బ్లౌజ్ రాల. ఇదండి ఏదో చిన్న గీత, అది కూడా చెప్పాలని చెప్తున్నానండి. మేము చెప్పే అమ్ముతున్నాం. ఇది పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా చీర, నిజంగా చాలా బాగుంది. మంచి బచ్చల పండు కలరు, సూపర్ ఉందండి. ఓకే, 1000కి 3 శారీస్ అండి.
పచ్చ పెట్టు, పచ్చ పెట్టలేదు. పచ్చ మళ్ళీ పచ్చ
పచ్చ చాలా డిఫరెంట్గా ఉందండి శారీ. ఓన్లీ 1000కి 3 శారీస్. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు.
బ్లౌజ్.
శారీ మొత్తం కూడా ఇలాగే కింద బార్డర్ ఇలా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్. ఓకే, అయితే క్వాలిటీ మాత్రం బాగుందండి, చాలా బాగుంది. అక్కడ ఒక చోటే, ఇంకెక్కడా లేదు.
శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఓకేనా? అసలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సూపర్ ఉంది కదా శారీ, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇది బ్లౌజ్ అండి, నేవీ బ్లూ. ఎలా ఉంది చీర మీరు చెప్పండి. సూపర్ ఉంది కదా, డిజైన్ కూడా భలే ఉందండి. సన్న డిజైన్, ఎక్సలెంట్ క్వాలిటీ, కచ్చింగ్ చాలా బాగుందండి. 1000కి 3 చీరలు అండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే నిజంగా చూడడానికి కట్టుకున్నా కూడా విత్ బ్లౌజు చాలా బాగున్నాయి. బ్లౌజు బ్లాక్, పళ్ళు, శారీ మొత్తం బ్లాక్, పింక్ కలర్ ఫ్లవర్స్. ఎంత బాగుందండి చీర అసలు. టాపులు కూడా చాలా బాగుంటాయి, మిస్ చేసుకోవద్దండి. ఐటమ్ అయితే నిజంగా సూపర్ ఉంది. ఓకే, 1000కి 3 శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. సింగిల్ శారీ కావాలంటే షిప్పింగ్ అనేది ఉంటుంది. 3 కన్నా ఎక్కువ తీసుకుంటే ఎన్నైనా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తా. ఇది బ్లౌజు ఇలా వస్తుంది. పళ్ళు ఎంత బాగుందండి కలరు, నిజంగా చెప్పండి భలే ఉంది కదా. మీకు ఫోన్లో కన్నా కూడా విడిగా మస్తు కలర్ ఉంది, ఫుల్గా ఉంది ఇది. ఇదిగోండి, డ్యామేజీ అనేది కొంచెం ఎక్కువ కాదు, ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెమే అంతే. బాగుంది, సన్న డిజైన్, భలే ఉందండి చీర. 1000కి 3 శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి చీర బాగుందండి, నిజంగా చెప్తున్నా, ప్రతి చీర బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉంది. ఓకే, ఇది బ్లౌజు, పళ్ళు, ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. ఎంత బాగుందండి చీర, నిజంగా అంత బాగుంది. ఓకే, మాకు డ్యామేజ్లో వచ్చాయనే కానండి, మేము ఇవి గ్రేడేషన్ చేసి ప్యాకింగ్ చేసుకొని అమ్ముకున్నా కూడా చాలా రేట్ వస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ, అంత బాగుందంటే అంత బాగుంది. 1000కి 3 చీరలు అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఎక్సలెంట్ ఉంది పీస్. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉంది.
అయిపోయింది. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. నిజంగా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి 1000కి 3 చీరలండి. డ్యామేజీ వచ్చితే మాత్రం కొంచెం తగ్గించే పెట్టేశాను. మీరు చూడండి, మీకు ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.